అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మన మల్కాజ్గిరికి సమస్యలపై కొట్లాడడానికి, మల్కాజ్గిరి అభివృద్ధికి పాటుపడడానికి మన ఈటల రాజేందర్ సిద్ధంగా ఉన్నారు. మరి అభివృద్ధి పనులు చేపించుకోవడానికి, సంక్షేమ ఫలాలను పొందడానికి మల్కాజ్గిరి ప్రజలు సిద్ధంగా ఉన్నారా? మన ఈ పది సంవత్సరాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశ ప్రజలందరి కోసం, వారి అందరి అభివృద్ధి కోసం ఎన్నో రకాల సంక్షేమ ఫలాలను తీసుకురావడం జరిగింది. మన తెలంగాణ విషయానికి వస్తే పది సంవత్సరాలలో ఇంచుమించుగా మొత్తం పది లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకి అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. తెలంగాణలో అభివృద్ధి జరిగింది అంటే అది మన నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి డబ్బులు మాత్రమే. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు లక్షల కోట్ల పైపెచ్చు, ఇంచుమించుగా ఏడు లక్షల పైగా అప్పులు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా అప్పుల మయం చేసి తెలంగాణ రాష్ట్రానికి ఆ రాష్ట్రాన్ని తెచ్చుకోవడానికి ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణని నాశనం చేసి తెలంగాణని దోచుకున్నారే తప్ప తెలంగాణకి ఏ విధంగా కూడా అభివృద్ధి చెందించలేదు. మన గ్రామాలలో కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, మండలాలు కావచ్చు, జిల్లాలు కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఈనాడు కొన్ని పనులు జరిగినాయి అంటే దానికి కారణం భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. ప్రతి ఒక్కరి గురించి మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు, మరి యువతి యువకులు ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచించింది భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. చిరు వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారులు, వీధి వ్యాపారులకి కూడా ముద్రా లోన్లు యాభై వేల రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల రూపాయల వరకు కూడా అందించడం, మహిళలందరికీ కూడా స్వచ్ఛ భారత్ పేరిట బాత్రూమ్లు, మరి మనకి వచ్చినటువంటి రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, లైట్లు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, పర్యావరణాన్ని సంరక్షించడం కోసం నర్సరీలు కావచ్చు, చెట్ల పెంపకం కావచ్చు, ప్రతి ఒక్కటి మన విలేజ్లలో జరిగినటువంటి అభివృద్ధి మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు చేసినటువంటి పనులు. మన మల్కాజ్గిరి విషయానికి వస్తే ప్రజలందరం గెలిపించుకున్నటువంటి వ్యక్తులు మల్లారెడ్డి కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఏనాడు ఏ ఒక్క పని కూడా ప్రజలకు చేసినటువంటి పాపాన పోలేదు. మనం చూసినాం, నమ్మకంతో ఓట్లేసినాం, నమ్మకంతో గెలిపించినాం. మరి మల్లారెడ్డి ఏనాడైనా ప్రజల దగ్గరకు వచ్చి మరి మీకు సమస్యలు ఉన్నాయా, మరి మీకు ఏ రకంగా నేను సపోర్ట్ చేయాలి, మీరందరూ ఓట్లేసి గెలిపించిండ్రు అని అడిగినరా? అదే రేవంత్ రెడ్డి గారిని మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి గెలిపించినాం, ఏనాడైనా అసలు ఇటువైపు వచ్చిండ్రా? అదే ఇప్పుడు ఎన్నికలు కాబట్టి మొన్న ఇక్కడ తూంకుంట మున్సిపాలిటీలో ఏకంగా మీటింగులు పెట్టి మాట్లాడుతున్నారు, ఈటల రాజేందర్ అన్న గురించి మాట్లాడుతున్నారు. గెలిచిన ఐదేండ్లలో రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి పార్లమెంటుని ఏ విధంగా అయినా పట్టించుకున్నాడా? ప్రజలందరూ చెప్తున్నారు మాకు ఆసరా పెన్షన్లు లేవు, మరి యువతి యువకులందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, అది ఇవ్వలేదు. కనీసం రైతుల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఏ విధంగా మల్కాజ్గిరిని కూడా అభివృద్ధి చెందించలేదు. ఈనాడు మనకి అభివృద్ధి వచ్చింది అంటే అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశంలో ఉన్నటువంటి గడప గడపకి కూడా చేర్చినటువంటి పథకాలు మాత్రమే. ఈ విషయాలన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు. ఈనాడు గరీబోడు అన్నం తింటున్నాడు అంటే దానికి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన కింద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చేటువంటి ఉచిత రేషన్ బియ్యం. మరి ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చెప్తుంది? వాళ్ళే ఇస్తున్నారని చెప్తున్నారు. ప్రజలందరికీ తెలుసు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్క స్కీమ్లో ప్రతి ఒక్క విధంగా విశ్వకర్మ యోజన కావచ్చు, పేద ప్రజలకు ఇచ్చేటువంటి పథకాలు కావచ్చు, అన్నీ కూడా భారతీయ జనతా పార్టీయే అందిస్తుంది అని రేవంత్ రెడ్డి గారు అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వంద రోజులల్లా మేము ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేరుస్తామని చెప్పి మరి నెరవేర్చారా? ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకి ఇస్తానని చెప్పారు, ఇచ్చారా? ఆటోలో పాపం ఆటో నడుపుకునేటువంటి వ్యక్తులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు చాలామంది, వాళ్ళ కుటుంబాన్ని పోషించలేక. వారి పరిస్థితి ఏమైంది? వారిని ఆదుకున్నారా? రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పారు, రుణమాఫీ చేశారా? ఐదు వందల రూపాయలు బోనస్ కల్పిస్తానన్నారు, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తానన్నారు. అసలు రైతుల గురించి పట్టించుకున్నారా? ఏ విధంగా కూడా పట్టించుకునేటువంటి ప్రభుత్వాలు ఏమైనా ఉన్నాయి అంటే గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
పది సంవత్సరాల నుండి కూడా ప్రజలల్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో కలిసి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్కరు కూడా ప్రజల సమస్యల కోసం కొట్లాడుతూ ఉంటారు. ఎన్నో రకాల ధర్నాలు, దీక్షలు ప్రతి ఒక్కటి చేసేది భారతీయ జనతా పార్టీ. కరోనా కష్టకాలంలో ప్రజలందరి కోసం కూడా కొట్లాడి మా ప్రాణాలు ఏమైపోయినా పర్వాలేదనేసి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయో కనుక్కొని ఇంత భోజనం పెట్టి సరుకులు అందించినటువంటి ప్రభుత్వం, కార్యకర్తలు, నాయకులు భారతీయ జనతా పార్టీ. కరోనా కష్టకాలంలో కరోనా వ్యాక్సినేషన్ని అందించినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ప్రపంచ దేశాలలోనే విశ్వ గురువు స్థానాన్ని సంపాదించుకోవడం కోసం అనేసి భారతదేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మల్కాజ్గిరి ప్రజలందరూ కూడా ఆలోచించాలి, మనకి ఇన్ని రోజులు వచ్చినటువంటి సంక్షేమ ఫలాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, భారతీయ జనతా పార్టీ వల్లనే వచ్చింది. మన పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవ్వాలంటే, మనం చాలా చక్కగా జీవించాలంటే ముందు ముందు మనల్ని ఆదుకునేటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేసి గెలిపించుకొని మనమందరం మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆరాటపడాలనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు కావచ్చు, మల్కాజ్గిరి ప్రజలు కావచ్చు ఆలోచించాలి. ఈటల రాజేందర్ అన్న అనునిత్యం ప్రజలల్లో ఉండేటువంటి వ్యక్తి, ప్రజల కోసం కొట్లాడినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమం నుండి ఈనాటి వరకు కూడా ప్రజల కోసమే పోరాటం చేసేటువంటి వ్యక్తి. కాబట్టి మనం ఒక్క అవకాశం ఇచ్చి అన్నని కనుక గెలిపించుకున్నట్లయితే మనకు అన్న ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కీమ్ని కూడా మనకి ఇంప్లిమెంట్ చేస్తారు. రేపు మన పిల్లల భవిష్యత్తు కోసం స్కిల్ డెవలప్మెంట్ని కార్యక్రమాలు తీసుకొస్తారు, వికసిత మల్కాజ్గిరి చేస్తారు, ఆరోగ్య ఆయుష్మాన్ మరి తీసుకొస్తారు. ఈ విధంగా మనకి ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యలపైన కొట్లాడతారు. మన మల్కాజ్గిరిలో మన మేడ్చల్ నియోజకవర్గం విషయంకి వస్తే డంపింగ్ యార్డ్, జవహర్ నగర్లో ఉండే డంపింగ్ యార్డ్తో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. సాయంత్రం అయితే ఆ వాసన భరించలేక రోగాలు వచ్చేటువంటి పరిస్థితి. ఇలాంటి వాటి అన్నిటి మీద కూడా మనకు ఇన్ని రోజులు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా కొట్లాడలేదు. కాబట్టి మనమందరం మన కోసం కొట్లాడేటువంటి వ్యక్తిని మనం గెలిపించుకున్నట్లయితే మన కోసం కొట్లాడతారు. ప్రతి ఒక్క హామీని కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు, ఈటల రాజేందర్ అన్న మనకి అమలు చేస్తారు. కాబట్టి మనందరం ఆలోచించుకోవాలి. మన చుట్టాలు, మన పక్కవారు, మన అందరికీ కూడా మన అనుకునే ప్రతి ఒక్కరికి కూడా మనం విషయాన్ని తెలియజేసుకోగలగాలి. భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజలలో ఉండేటువంటి పార్టీ.
ప్రజల కోసం పోరాటం చేసేటువంటి పార్టీ కాబట్టి మనమందరం కూడా కమలం పువ్వు గుర్తుకి ఓటేసి గెలిపించుకుందాం, ఈటల రాజేందర్ అన్నని గెలిపించుకుందాం, మన కోసం పోరాడే వ్యక్తిని గెలిపించుకుందామని మరి అందరూ కూడా ఆలోచించాలని తెలియజేస్తూ మరి కోరుకుంటూ మనవి చేసుకుంటూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.